నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ చూస్తే షాక్ అయిపోయినామండి. చూడొచ్చు ఆంధ్రజ్యోతి పేపరు, ఇది మెడికోవర్ హాస్పిటల్స్ గురించి. మరి cm revanth reddy గారు మిగతా మంత్రులు ఎమ్మెల్యేలు ప్రారంభోత్సవానికి వెళ్తున్నారు. దీనిపైన మాట్లాడదాం. మరి మనకు ఓయూ ఉద్యమకారుడు శంకర్ అన్న ఉన్నాడు, దీన్ని ఎట్లా చూస్తాడు? మరి రేవంత్ అన్న మిగతా ఎమ్మెల్యేలు మంత్రులు ప్రారంభోత్సవాన్ని మంచిదేనా పోవడం, మంచి ఇండికేషనా లేకపోతే బ్యాడ్ ఇండికేషనా అనేదాన్ని అడుగుదాం. PMR TV స్టూడియోకు శంకరన్న వచ్చిండు. రండి శంకరన్న, నమస్తే.
నమస్తేనే.
నమస్తే. మీరు కరీంనగర్కి వరంగల్ దగ్గర అవుతుంది అనుకుంటా, ధర్మపురికి కూడా అట్లా కరీంనగర్ నుంచా?
అవును అవునవును.
మీకు సంతోషం అన్న. medicover hospital ఆంధ్రజ్యోతి పేపర్ చూసారుగా, ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు వేల ఆరు రూపాయల యాభై పైసలు పేపరు. తెలుగు రాష్ట్రాల్లో అన్ని జిల్లాలకు విస్తరిస్తూ అత్యాధునిక వైద్యం అందిస్తున్న multi national hospital Medicover hospitals వరంగల్లో తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, సమయం సాయంత్రం నాలుగు గంటలకు. మంచి వైద్యాన్ని తీసుకొస్తుర్రట. దీనికి రేవంత్ రెడ్డి గారు.
ఏంది ఇది మెడికవర్ అంటే ప్రభుత్వ ఆసుపత్రి
మెడికవర్ అంటే ప్రభుత్వం ఏంది కాదు, ప్రైవేటే. ఇప్పుడు దీనికి సంబంధించి మెడికల్ ఇప్పుడు ఆహ్వానించేవారు doctor G Anil Krishna, chairman chairman and managing director Medicover hospital.
director.
Government అయితే అనిల్ కృష్ణ ఎందుకు ఉంటాడు అంటే చెప్తున్నాను.
గుర్తుపట్టుకున్నట్టున్నారు కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
ఇప్పుడు మెడిక ఇప్పుడు
ఈ ఈ ఈ మెడికవర్ హాస్పిటల్ అనే దాన్ని గుర్తుపట్టుకున్నట్టున్నారు కదా. ఎంత దరిద్రం అంటే ఇక్కడ మనం గమనిస్తే ముఖ్యమంత్రి, వైద్య ఆరోగ్య ఆరోగ్య శాఖ మంత్రి, ఇగో రెవెన్యూ శాఖ మంత్రి, కొండా సురేఖ దేవాదాయ శాఖ, అటవీ పర్యావరణ శాఖ, శ్రీమతి అనసూయ సీతక్క గారు పంచాయతీరాజ్ శాఖ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సినిమా సినిమాటోగ్రఫీ భవనాలు, వేం నరేందర్ రెడ్డి గారు,
దామోదర రాజనరసింహ గారు, పొంగులేటి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు సలహాదారులు, ఐదుగురు మంత్రులు,
ఐదుగురు మంత్రులు. ఏదన్నా ఒక కార్యక్రమం జరిగితే, ప్రజలకు సంబంధించిన కార్యక్రమం జరిగితే ఎవరైనా ఐదుగురు మంత్రులు పోయే కార్యక్రమం ఉందా?
ఐదుగురు ముఖ్యమంత్రితో ఆరుగురు
ఆరుగురు. మళ్ళీ ప్రభుత్వ ప్రధాన సలహాదారు ఏదో అన్నట్టుంది నేను చూస్తే.
సలహాదారులు.
ఆయననేమో నిండు కరోనాల నిండు కరోనాల ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎక్కడికి పోవాలి? గవర్నమెంట్ హాస్పిటల్ని సందర్శించాల్సి పోయి ఆయనకు జలుబు వచ్చినా, నొప్పి వచ్చినా, దగ్గొచ్చినా వాళ్ళ హాస్పిటల్ యశోదకు వేయండు.
యశోద.
ఇది వీళ్ళ హాస్పిటల్ ఏమో అనిపిస్తుంది. మరి వీళ్ళు ఇంతమంది పోతుండ్రు, ఇంతమంది వస్తుండ్రు అని వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ వేసుకున్నారు అంటే ఇది వీళ్ళ హాస్పిటల్ ఏమో అనిపిస్తుంది నాకు.
నేను కూడా ఫస్ట్ గవర్నమెంట్ దా సీఎం పోతుండు ఇదంతా అనుకున్నా, కానీ కింద వీళ్ళందరిది చూసేసరికి ఇంకోటి గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే మెడికవర్ అని పేరు పెట్టరు కదా.
ఇప్పుడు ఒకటి గమనించాలి మనం ఇవాళ. మైపాల్, ఇక్కడ ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే సాల్లో సాలు పోతుంటే నా సాలు ఎటువా అన్నట్టు ఒక సాలు పోతుందంటే దాని వెనక సాలు వస్తుందంటే ఇంకేముంటుంది? గత ముఖ్యమంత్రి చేసిన పనులనే ఈయన కంటిన్యూషన్ చేస్తుండు అంతే తప్ప కొత్త ధనం ఏముంది చెప్పు?
రైట్, అవును.
నీకు విద్యా వైద్యం అనేది ఈ దేశం అడుగుతుంది. విద్యా వైద్యం అనేది ఇవి ఉచితం, ఉచిత రంగాలు, ఇవి సేవా రంగాలు. ఈ సేవా రంగాలు ఎప్పుడు కానీ గవర్నమెంట్ భుజాల మీద బరువే ఉంటుంది. దీని నుంచి ఆదాయం రాదు, రెవెన్యూ రాదు, పోవుడే ఉంటుంది. అందుకని నేను అనుకుంటున్నా ప్రభుత్వ వైద్యాన్ని ఎత్తేస్తారేమో అనిపిస్తుంది నాకు.
డౌట్ వస్తుందా?
మరి వీళ్ళే ఇంత ఆర్భాటంగా పండగ చేసినట్టు చేస్తే మరి ప్రభుత్వ హాస్పిటల్లో ప్రచారానికి ఎవడు పోతాడు? ఎవడు పోతాడు? ముఖ్యమంత్రి, ఐదుగురు మంత్రులు పోతుండ్రు,
ఇంకా ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఇప్పుడు ఇంకా mayor Gundu Sudharani garu mayor, Kadiyam Kavya M P, Balaram Naik M P,
Warangal mayor Kadiyam Kavya M P, Balaram Balaram Naik M P, Nayini Rajender M L A, Kadiyam Srihari garu station Ghanpur, Donthi Madhava Reddy garu,
Mahabad M L A, Kadiyam Narsampet M L A,
Nagaraju K K R Nagaraju, Revuri Prakash Reddy, Jatoth Ramchander Naik, Shrimati Mamidala Yashaswini, Gandra Satyanarayanarao, Murali Naik Bhukya, Palla Rajeshwar Reddy.
Parakala M L A, Dornakal M L A, Palakurthi M L A, ఈమె కూడా భూపాలపల్లి.
సరే పల్లా రాజేశ్వరరెడ్డి, బసవరాజ్ సారయ్య, బండా ప్రకాష్, ఈ ముగ్గురు ఈ తీన్మార్ మల్లన్న నిన్న ఈ ముగ్గురు T R S
ఇప్పుడు వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కాదు, ఒక్క నిమిషం అన్న. Palla Rajeshwar Reddy T R S, Banda Prakash T R S, Basavaraj Saraiah T R S, ఈయన ఏ పార్టీ?
T R S T R S Teenmar Mallanna Congress party.
Congress.
అంటే ఇంతమంది మీరు
అంటే టీఆర్ఎస్ కాంగ్రెస్.
ఇంతమంది మీరు ఏమైనా అడ్వర్టైజ్మెంట్ని గుత్త తీసుకున్నారా? నేను అడుగుతున్నా, గుత్తకు తీసుకున్నారా? ఎలా మీరు ఎక్కడికి పోవాలి?
కాదన్నా మీరు.
ప్రభుత్వ ఆస్ ఆసుపత్రులను స్ట్రెంగ్తెన్ చేయాలి.
అవును
మరి ఈ ప్రైవేట్ హాస్పిటల్కి ఇంతమంది ఓడింది?
అవునన్నా, మెడికవర్ వరంగల్ ప్రత్యేకతలు నలభై మందికి పైగా ఎక్స్పర్ట్ డాక్టర్స్ ఉంటారట, మూడు వందల బెడ్స్, నూట యాభై ఐసీ బెడ్స్, ఇరవైకి పైగా స్పెషాలిటీ వైద్య సేవలు, ఏడు ఆపరేషన్ థియేటర్లు, ప్రపంచ స్థాయి cath lab, best technology M R I scan and C T scan, మరెన్నో ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టి పోతురన్నా. మీకేందన్నా ఇబ్బంది?
ఎల్లి ఎల్లికి ఏదులు ఎక్కువ అనట, మల్లికి మాటలు ఎక్కువ అనట. నేనేమంటున్నా, ఇదే దవాఖానా ఇది ఓపెన్ చేసే ముందు ఒక అగ్రిమెంట్ ఇస్తుంది, ఎంఓఈ ఇస్తుంది. ఆ ఎంఓఈలో ఏం రాసుకుంటారంటే, గవర్నమెంటు జాగగినిస్తే ఇరవై ఐదు పర్సెంట్ నుంచి ముప్పై పర్సెంట్ వరకు ఉచిత వైద్యం ఇస్తా అంటది. ఒకవేళ అవేవి ఇయ్యలేదు, నా సొంత జాగానే, నా సొంత ఖర్చులే, నా సొంత బిల్డింగే, కానీ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చి నడుపుకునే తందికి ఐదు పర్సెంటేజ్ బిలో పావర్టీ లెవెల్ ఉన్న తెల్ల కార్డులకు ఐదు పర్సెంటేజ్ ఉచిత వైద్యం ఇవ్వాలి. పది పర్సెంటేజ్ అవుట్ పేషెంట్లకి, ఐదు పర్సెంటేజ్ ఇన్ పేషెంట్లకి, పది పర్సెంటేజ్ అవుట్ పేషెంట్లకి ఉచిత వైద్యం ఇవ్వాలి.
రైట్.
ఉచిత వైద్యం ఇవ్వాలి. మరి నువ్వు ఇన్ని ఉచిత వైద్యం ఇవ్వాలి, రెండు నెలలో రెండు సార్లు రెండు గ్రామాలను దత్తత తీసుకుంటారు.
అవును.
దత్తత తీసుకున్న గ్రామాలకు పోయి నువ్వేం చేయాలి? మెడికల్ ట్రీట్మెంటు వాళ్ళకి ఉచిత క్యాంప్ వేయాలి, ఉచిత క్యాంప్ వేయాలి. ఏ ఒక్క హాస్పిటల్ అయినా ఇప్పటి వరకు నేను గడిచిన ఈ పదేళ్లలో, తెలంగాణ వచ్చిన పదేళ్లల్లో ఏ ఒక్క హాస్పిటల్ యాజమాన్యం కానీ ఒక్కరోజు ఒక దత్తత తీసుకున్న గ్రామాలలో పోయి ఏదన్నా సర్వీస్ చేసిండ్రా, మెడికల్ క్యాంపు పెట్టిండ్రా? పెట్టలే. మరి వీళ్ళు ఈ మెడికల్ క్యాంపులు పెట్టకపోతే, వీళ్ళ అధికార దుర్వినియోగం చేస్తుంటే మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏ ఒక్క నేను ఇవి ఇవెందో
అన్న ఒక వరంగలే కదన్న, అంటే మీరు మాట్లాడతారా? మాట్లాడండి. మెడికవర్ వరంగల్ ప్రత్యేకతలు చదివినాం కదా, మెడికవర్ ఇండియా ప్రత్యేకతలు అంటే వీళ్ళు దేశవ్యాప్తంగా విస్తరిస్తున్నట్టున్నారు. Medicover Medicover India hospitals network Telangana, Andhra Pradesh, Maharashtra, Karnataka మరియు యూరోప్లోని పన్నెండు దేశాలలో వైద్య సేవలు అందిస్తారు. అంటే ఇంటర్నేషనల్ వైద్య సేవ, ఇరవై మూడు హాస్పిటల్స్, మొత్తం పదహారు నగరాలు, ఐదు వేల బెడ్స్, పదహారు వందల ముప్పై ఆరు ప్లస్ ఐసీ బెడ్స్, నూట ముప్పై ఐదు ప్లస్ ఆపరేషన్ థియేటర్స్, ఇరవై మూడు ప్లస్ క్యాత్ ల్యాబ్స్, కోటి మందికి పైగా వైద్యము ఇప్పటికే చేసినట్టున్నారు, పన్నెండు వందల ప్లస్ డాక్టర్స్, పదమూడు వేల ప్లస్ ఎంప్లాయీస్. మరి ఇంత మంచిది ఇస్తుంటే మా బాగుంటుందేమో, దీని గురించి మీరు మొత్తం తెలియకుండా వాళ్ళని ఎందుకు బదనాం చేస్తారని నేను అంటున్నా.
ఫ్రీ సేవ చేస్తుండ్రా? ఉచిత వైద్యం ఇస్తే ఇంత గొప్పగా చెప్పు, పేదోన్ని దోపిడీ చేయడానికే కదా. ఈ ప్రచార ఆర్భాటాలు ప్రభుత్వ హాస్పిటల్స్కి ఎందుకు ఉండయి,
అవును, ప్రభుత్వ హాస్పిటల్లో మరి వాళ్ళు
ఎందుకు ఉండయి అంటున్నా నేను. ప్రజాధనం వృధా చేసి మీ మీ ఫోటోలు పెట్టుకోవడానికి అడ్వర్టైజ్మెంట్లు ఉంటాయి కానీ ఎందుకు ఒక ప్రభుత్వ హాస్పిటల్ పనితీరు ఇట్లుంది అని ఈ రకమైన స్టేట్మెంట్లు ఎందుకు రావు?
రైట్, మీరు బాగానే అడుగుతారు. మరి ప్రతిపక్షాలు ఎందుకు అడుగుతలేవన్నా?
ప్రతిపక్ష అసలు ఉన్నాయా ప్రతిపక్షాలు?
ఇప్పుడు కేటీఆర్, ఇప్పుడు కేసీఆర్ ఇప్పటిదాకా అన్నారు అంటే
ఉన్నాయా ఉన్నాయా అన్న నేను. ఇవాళ ప్రజలే ప్రతిపక్షం, గుర్తుపెట్టుకోండి. ఇవాళ ప్రజలే ప్రతిపక్షం తప్పితే ప్రతిపక్షాలు ఎక్కడున్నాయి?
రైట్.
తెలంగాణ ఏదైతే మనం అనుకున్నామో మదగజం అనుకున్నాం ఇవాళ. అరే నిరంకుశ తత్వానికి, నిరంకుశవాదానికి ఇగో ఫర్ ఎగ్జాంపుల్ ఈయనను చూడొచ్చు. ఇప్పుడు అడవులలో అడవులలో నక్క కథలు చూసి అరే అల్లు అడవుల నక్క ఎట్లుంటుంది అంటే గిట్లుంటుంది అని మన కథల ద్వారా విన్నాం. అలాంటి నిజంగానే అడవిలో అడవిలో నక్క ఇట్లుంటుంది అని చూపించడానికి కేసీఆర్ అనే ఒక నక్కని చూపించినాం. ఆ నక్కని ఆ నక్కని పారదోలడానికి చెయ్యని ప్రయత్నం లేదు. మనం మనం కొట్లాడినాడు ఈ ఈ వీళ్ళంతా ఎక్కడ ఉన్నారు? ఈయన ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన ప్రతిపక్షంలో ఉన్న ఆనాటి ప్రతిపక్ష నేత కావచ్చు, ఆ రోజున్న నాయకులు ఏడున్నారు మనం కొట్లాడినాడు.
ఎక్కడ చెప్పుకోలేం మనం, మనకేం అవసరం లేదు. మనం ప్రజల కోసం మేలు చేద్దాం అనుకుంటున్నాం, మన వంతు బాధ్యత మనం చేసినాం అంతే తప్ప.
అవును,
కానీ మనం రాజకీయాల కోసమో లేకపోతే ఇట్లాంటి ఫోకస్డ్ రాజకీయాలు చేసి డబ్బులు సంపాదించుకోవడానికో మనం చేయలేదు కదా.
రైట్. ఇప్పుడు ఫైనల్గా చెప్పండి అన్న, మీరు ప్రైవేట్ హాస్పిటల్స్కి వ్యతిరేకమా, ప్రైవేట్ హాస్పిటల్కు వీళ్ళు ప్రారంభోత్సవానికి వెళ్తున్నందుకు వ్యతిరేకమా?
ప్రైవేట్ హాస్పిటల్కి ఇది ప్రభుత్వ హాస్పిటల్ అనే విధంగా ఇంతమంది మంత్రులు ముఖ్యమంత్రి పోవడంని నేను తీవ్రంగా ఖండిస్తున్నా, తీవ్రంగా ఖండిస్తున్నా. నిన్న ఈ నిన్న రాత్రి అనుకుంటా గాజు పరిశ్రమలో
హైదరాబాద్లో.
హైదరాబాద్ చచ్చిపోయి ఒక్కలన్న పోయినారు, సమీక్ష చేసినారు. ఎందుకు ఇంత దీని మీద ప్రేమ? పార్టీ ఫండ్ ఇస్తాడా లేకపోతే ఇందులో మీ షేర్లు ఏమన్నా ఉన్నాయా? యశోదా హాస్పిటల్లో కేసీఆర్ కుటుంబానికి షేర్లు ఉన్నాయని కోడై కూసింది తెలంగాణ ప్రభుత్వం, అందుకే కోడై కూసింది.
అవును, ఉంది ఉంది అంటారు, కేటీఆర్దే ఉందంటారు.
ఇప్పుడు ఇవాళ మీరు మెడికవర్ ఏమైనా గుత్తపట్టుకున్నారా కాంగ్రెస్ వాళ్ళంతా?
అసలు దీనిలో ఫీజ్ స్ట్రక్చర్ ఎట్లుంటుందో మనకు తెలియదు, ఫీజ్ స్ట్రక్చర్ తెలియాలి ఫస్ట్.
మరి అది పెట్టలే, వీళ్ళ ఫెసిలిటీస్ పెట్టిండ్రు.
అది పెట్టకుండా అన్నీ పెట్టరు. మరి ఫీ
ఇన్ని దేశాలలో నేనున్నా, మరి ఇన్ని దేశాలలో నువ్వు ఉండి ఏం ఫ్రీ సర్వీస్ చేసినావో చెప్పాలి కదా.
ఇప్పుడు ఏడు ఏడు ఆపరేషన్ థియేటర్స్ ఉన్నాయన్న, ఏ ఆపరేషన్కు ఎంత ఫీజు అనేది ఇక్కడ పెడితే మనం ఇంకా మరింతగా.
నాకు కూడా తెలియదు. ఏదైతే కరోనా టైంలో అసలు ఈ వీళ్ళ పనితీరు ఎట్లుంది, వీళ్ళ ఫీజులేంది, కథ ఏంది, కార్ఖాన ఏంది అంటే ఆ ఎంసీఐ ఉన్నది కదా, దాన్ని నేను ఆర్టీఐ కింద అడిగితే G O number seven seventy four అనేది రిఫ్లెక్ట్ అవుతుంది. ఆ జియో నెంబర్ సెవెంటీ ఫోర్ ప్రకారం వీళ్ళు ఫీజులు తీసుకోవాలంటే ఏ ఒక్క హాస్పిటల్ అన్నా జియో నెంబర్ సెవెంటీ ఫోర్కి అనుగుణంగా జీ మన ఫీజులు తీసుకుంటున్నారా, ఛార్జీలు తీసుకుంటున్నారా? తీసుకోకపోతే మరి మీరు మీరు ఇంత పెద్ద పెద్దోళ్ళు పోయిన తర్వాత ఈ ఫోటోలే లోపల హాస్పిటల్లో పెట్టుకుంటారు.
ప్రారంభోత్సవానికి కొని పెట్టుకుంటారు.
ఎవడన్నా చంపినా ఎవరిని పట్టించుకోరు. మరి అరే నన్ను చంపినరా అయ్యా అని గుండెలు బాదుకుంటే కూడా అగో ఇంత పెద్దోళ్ళంతా వీళ్ళోళ్ళే కదా, ఇంకేం పట్టించుకుంటారు వాళ్ళు?
మంచిదిగా వచ్చామా ఇప్పుడు ఒకసారి చూడాలి కదా, మంచిది కాబట్టి సీఎం గారు మంత్రులు ఎమ్మెల్యేలు అంతా పోయారు.
నేను నేను నే
మీరు ముందే మీరు ముందే తొందరపడి కోయిల ముందే కూర్చుంది అన్నాడు అవసరమా?
<laughs> ప్రైవేట్ హాస్పిటల్కి ఇంత ఆర్భాటాలు ఎందుకని అడుగుతున్నాను నేను.
ఉండదు. ప్రైవేట్లలో మంచి హాస్పిటల్లే లేవా?
ఉండొచ్చు ఉండొచ్చు ప్ర ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యమున నిమ్సుకో నిమ్సుకో ఆడ మంచి బెటర్. నిమ్స్ కంటే గొప్ప వైద్యులు ఉన్నారా ఇలా? నిమ్స్ కంటే గొప్ప వైద్యులు ఉన్నారా? లేక ఉస్మానియా కంటే గొప్ప వైద్యులు ఉన్నారా? గాంధీ కంటే గొప్ప వైద్యులు ఉన్నారా? నిరూపించ నిరూపించగలుగుతారా వీళ్ళు? అడ్వర్టైజ్ అడ్వర్టైజ్మెంట్ వేసుకున్నాడు మట్టుకే కానీ అంతకంటే గొప్ప వైద్యులు ఉన్నారా అని అడుగుతున్నా నేను ఇవాళ.
ఓకే, ఇది ఇప్పుడు ఎవరైతే పరిచయం ఉందా మీకు తెలుసా? అంటే పరిచయం కాదు కానీ doctor G Anil Krishna, chairman managing director Medicover hospitals. ఈయన doctor A Sharath Chandra Sharath Reddy executive director, మరి P Harikrishna executive director, doctor R Krishna director. అని కృష్ణలో ఎక్కువ ఉన్నాయి, ఒక రెడ్డి కనబడుతుంది. అంటే ఏంది వీళ్ళు తెలుసా? నేను ఎప్పుడు మరి మీ పేరు వినలేదా?
వీళ్ళంతా వీళ్ళంతా ఒక కుటుంబానికి చెందిన వాళ్ళు అయి ఉండొచ్చు, అందరి కృష్ణలే ఉన్నారు. సరే, ప్రతి హాస్పిటల్ పెట్టుకుంటే హాస్పిటల్ వాళ్ళ వాళ్ళ బంధువులు చుట్టాలు అందరిని పెట్టుకొని పెట్టుకుంటారు. సరే, వీళ్ళ ఫీజు స్ట్రక్చర్ ఏందో ఒకసారి ఈడ బో డిస్ప్లే చేసిండ్రా.
పెడితే ఇంకా మరింత మాట్లాడడానికి ఉంటుంది. అవును,
సరే, నేను ప్రైవేట్ హాస్పిటళ్ళు చాలామంది ప్రైవేట్ సర్వీస్ ఇచ్చే మన ఉస్మానియా యూనివర్సిటీ మాణిక్యేశ్వర్ నగర్లో పది రూపాయలకు వైద్యం చేస్తాడు, గొప్ప డాక్టర్.
ఓకే ఓకే రైట్.
ఇక్కడ రూపాయికి వైద్యం చేస్తారు, ఏది రామ్నగర్లో.
Ramnagar
ఇట్లాంటి వాళ్ళని మేము తప్పు పట్టాం.
okay
ప్రైవేట్లో కూడా మంచి డాక్టర్లు ఉన్నారు, మంచి హాస్పిటల్, నేను కాదనా. కానీ ఇంత ఆర్భాటం ఎందుకు, ఇంత ఆర్భాటం ఎందుకు ఒక ప్రైవేట్ హాస్పిటల్కి?
రైట్. ఫైనల్గా ఏం చెప్తారన్న?
ఇవాళ నేనేమంటున్నా, ప్రభుత్వ పనితీరు మీద నమ్మకం కలగాలన్నా, ప్రభుత్వం మీద నమ్మకం కలగాలన్నా, ప్రభుత్వ పనితీరు మీద నమ్మకం కలగాలన్నా మీ పిల్లలు మీ పిల్లలు మీకు రోగం వచ్చినా, మీ పిల్లలకు రోగం వచ్చినా, నొప్పి వచ్చినా, దగ్గు వచ్చినా ప్రభుత్వ హాస్పిటల్లో చేర్పిస్తే అప్పుడు ప్రభుత్వం మీద నమ్మకం కలుగుతుంది.
Right రైట్ ఓకే
మీ పిల్లలు మీ పిల్లల్ని ప్రభుత్వ బడులల్లా ప్రభుత్వ బడులల్లా మీరు చేర్పిస్తే ప్రభుత్వ పాఠశాలల మీద, ప్రభుత్వ రంగ సంస్థల మీద నమ్మకం కలుగుతుంది. కానీ ఇంత పెద్ద ఆర్భాటాలు చేసుకుంటే కనీసం మీరు కనీసం మీరు ఖండించలేదు.
ఓకే ఫైనల్ తీన్మార్ మల్లన్న కూడా మరి నేను విద్యా వైద్యం కోసం ఆయన కృషి చేస్తా లైఫ్ లాంగ్ అన్నాడు. మరి ఈయననే అతిథిగా పోతున్నాడు. మరి మూడు జిల్లాలకు ఎమ్మెల్సీ అయినా వరంగల్, ఖమ్మం, నల్గొండకు. ఏం చెప్తారు దీని మీద? ఆయన అన్నాడు కదా విద్యా వైద్యం, R T I, right in right right to recall act.
ఏదో అంటారు, అక్కరెళ్ళేదాకా ఆది నారాయణ అట, అక్కరెళ్ళిన తర్వాత ఉత్తనారాయణ అట. ఈయన ఈయనకి ఈయన ఏదో ఉన్నది కాబట్టి, అది ఉన్నది కాబట్టి ఆ నాలుగు రోజులు ఈ వేదిక మీద
కదా ప్రైవేట్ వైద్యానికి వ్యతిరేకం కదా, విద్యా వైద్యం ప్రభుత్వం కావాలంటాడా?
ఎవరు ఆయన మరి మరి ఆ వీళ్ళు పేరు పెట్టుకుంటే ఈయన ఎందుకు నేను రానని చెప్పాలి కదా.
మరి నేను రానని చెప్పాలిగా.
ఈయనే విద్యా వైద్యం మీద, రైట్ టు రీకాల్ మీద అంత ప్రేమ ఉంటే ఫస్ట్ దాన్ని ఆచరణ ఆచరణ చూపించాలి.
సెవెన్ టూ డబల్ జీరో మీద సెవెన్ టూ డబల్ జీరో
ఈయన ఎక్కడి మైపాల్, ఎన్నడో నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఏరినాడే సెవెన్ డబుల్ జీరో వేయింది, రైట్ టు రీకాల్ వేయింది, విద్య వేయింది, వైద్యం వేయింది. ఆయన ఎట్లా బాగుపడాలో ఆ దానికోసం మార్గం ఎత్తుకున్నాడు. ఆ మార్గంలో భాగంగా పోయి ఆ గుంపులో ఏరిండు.
అంటే పోతాడో లేదో తెలియదు, మరి వేసుకుర్రు మనం రేపు చూడాలి పోయి వచ్చిండా లేదా.
నేనేమంటున్నా, వాళ్ళు వేసుకుని ఉండవచ్చు
అదే ఈయనైతే జనరల్గా ప్రైవేట్ వైద్యానికి వ్యతిరేకము. చూద్దాం మరి ఇంకా భవిష్యత్తులో ఎట్లుంటుందో, ఎట్లా స్పందిస్తాడో.
కాదు, వీళ్ళ అనుమతి లేకుండా ఒక పో ఒక ఒక పేపర్లో అడ్వర్టైజ్మెంట్ వస్తుందా?
వేయరు కదా, అనుమతి ఉంటుంది పక్కా.
మరి అనుమతి లేకుండా వేసుకుంటూ ఊకుంటావా?
రేపు మరి నాకు ఖండిస్తే
మేము పోలేదు, మేము పోతలేము, మేము పోము, ఇది ప్రైవేటు వైద్యానికి సంబంధించిన విషయము, మేము పోము. అయినా ఇంతమంది ఇంత ఆర్భాటం దేనికి నేను అడుగుతున్నా.
ఇప్పుడు ఈయన మెడికవర్ అయినా ఈ ఆంధ్రజ్యోతి అయినా కానీ ఎవరికైనా లక్షలలో డబ్బులు ఇస్తేనే అడ్వర్టైజ్మెంట్ ఇస్తాడు. ఇది మళ్ళీ ఎవరి మీద తీయాలి? పేషెంట్ల మీద తీయాలి కదా.
నీకు మైపాల్ మై మైపాల్ తెలంగాణలో ప్రతి డిపార్ట్మెంట్ల ప్రతి వ్యవస్థ మీద ప్రైవేట్ అంతా అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుందంటే వీళ్ళ పుణ్యమే, వీళ్ళ చలవే, ఈ రాజకీయ నాయకుల చలవే.
ఈ డబ్బులు కూడా పేషెంట్లే. రైట్ రైట్ అన్న, రైట్.
ఏ రాజకీయ నాయకుడు చలవ కాదు. ఎందుకంటే వీళ్ళకి పార్టీకి ఫండ్ కావాలి, లేదా వీళ్ళకి ఇండైరెక్ట్ డబ్బులు కావాలి, అంతే తప్పకుండా ప్రజల మీద ప్రేమ ఉంటే ఘాటిని ఎంటర్టైన్ చేయరు కదా.
ఓకే, చూద్దామన్నా. ఇప్పుడు ఇప్పుడు చూద్దాం ఫీజు స్ట్రక్చర్ చూసి కూడా దాని మీద స్పందిద్దాం. మరి ఎట్లుంటుందో వాళ్ళ విధి విధానాలు కూడా పెట్టాలి కదా, పెడతారు కదా, ఏం పెట్టరా?
ఏడబెడతారు? ఏ దవాఖానన్నా డిస్ప్లే చేస్తుందా ఫీజు?
అంతేనా?
నా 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 హాస్పిటల్లో బెడ్ కింత, స్కానింగ్ కింత, ల్యాబ్ కింత
రైట్. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రారంభోత్సవానికి పోయినప్పుడు అడగడా అంటే ఫీజు స్ట్రక్చర్ అడుగుతారు అడగరు చూద్దాం మరి, అంతేనా?
ఏడడుగుతారు?
Final.
నేనేమంటున్నా, వాళ్ళకు ఒక website ఉంటుంది.
Right, okay,
ఇంత గొప్పగా ప్రపంచవ్యాప్తంగా ఇన్ని హాస్పిటళ్ళు ఉన్నాయి, ఇన్ని బెడ్స్ ఉన్నాయి, ఇంత మంచి ట్రీట్మెంట్ ఉందని అనౌన్స్ చేసుకున్నాడు కదా, ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంది కదా.
right.
నువ్వు ఒక website పెట్టి వెబ్సైట్లో ఫీజు స్ట్రక్చర్ పెట్టి ఎంత ఉచిత వైద్యం ఇస్తున్నావు, ఎంత నువ్వు ఫీజు వసూలు చేస్తున్నావు, ఏ సంవత్సరం మంత్లీ నువ్వు ఆడిట్ ఎంత చూపెడుతున్నావు అనేది నీ వెబ్సైట్లో పెట్టినప్పుడు దానిలో పారదర్శకత ఉంటుంది.
Fee structure అవును చూద్దాం
దోపిడీ కోసం పుట్టినాయి కదా ఇవి.
చూద్దాం అన్న, మీరు మరి చూద్దాం ఒకసారి.
నేను నేను అడుగుతున్న ఆర్టీఐ కింద మూడేళ్ల కింద అడిగిన నేను, కార్పొరేట్ హాస్పిటల్లో వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
రైట్.
రెస్పాన్ రెస్పాన్సిబిలిటీ కింద తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఎంత వైద్యం చేసిండ్రని అడిగిన, ఒక్కడు ఇస్తే ఒట్టు, ఒక్కడు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఒట్టు.
కాదు, ఇప్పుడు ఆరోగ్యశ్రీ కింద సీఎం రిలీఫ్ ఫండ్ కింద డబ్బులు ఇచ్చి పేదోడు కూడా దీంట్లో వైద్యం తీసుకుంటాడు కదా.
ఆరోగ్యశ్రీ అనేది ఈ దేశంలో దోపిడీ చేయబడి దోపిడీ కొరకు తీసుకొచ్చిన పథకం, దోపిడీ కోసం తీసుకొచ్చిన పథకం.
C M relief fund, C M relief fund.
CM relief fund అంటే సరే ఒక వే
ఇప్పుడు నేను అనేది ఏంటంటే పేదోళ్ళకు కూడా ఈ మెడికవర్ దాంట్లో దాంట్లో ట్రీట్మెంట్ ఇప్పించి ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కిందనో ఆరోగ్యశ్రీ కిందనో ఇస్తారేమో.
నేనేమంటున్నా మైపాల్ my మైపాల్ ఈ ఒక్క మాట విను, ప్రేక్షకులు ఏమనుకుంటారు, మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు. ఆరోగ్యశ్రీ ఎందుకు దోపిడీ కార్పొరేట్ హాస్పిటల్ల కోసం తీసుకొచ్చిన పథకం అంటే, ఇలా వీళ్ళది కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. వీడు పర్మిషన్ తీసుకునేటప్పుడు ప్రొసీడింగ్స్లో ఉంటుంది, తర్వాత ఏది ఎంఓయూలు ఉంటుంది, ఎంఓయూ మీద సంతకం పెడితేనే వీని హాస్పిటల్కి పర్మిషన్ వస్తుంది. అలాంటప్పుడు వీడు ఉచిత వైద్యం ఇవ్వకుంటే వీని మీద చర్యలు తీసుకోవాల్సింది పోయి ఒక కొత్త పథకం తీసుకొచ్చి ఇలా ఇలా ఆరోగ్యశ్రీ పేరిట ప్రైవేట్ హాస్పిటల్కు దోపిడీ చేస్తుండ్రు.
Right right, thank you.
ఇది అంటే ఏమంటారు తెలుసా నన్ను, అగో వాడు దోపిడీ చేస్తుండా ఇస్తుండా ఇయ్యడా ఇయ్యడాని మేము మాకు కాదు, మాకు ఆరోగ్యశ్రీ వస్తుందని వాళ్ళకి విషయం వాళ్ళకి తెలియదు పాపం.
ముందు
ట్యాక్సులు మన ట్యాక్స్లే కదా, మనం కట్టి వాళ్ళకి ఇస్తున్నాం కదా. నీ కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ ఏమైంది అని ఒక్క అడిగే నాదుడు లేడు. నువ్వు ఇవ్వాల్సిన వైద్యము, ఉచిత మందులు, ఉచిత వైద్యము, ఉచిత ల్యాబు, ఇవన్నీ ఇవ్వాల్సిన ఎవడు అడగాలి?
ఓకే
ఎవడు అడగాలి? నేను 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 చెప్పిన మాట తప్పైతే నేను కార్పొరేట్ పది హాస్పిటల్ మీద వేసిన ఆర్టీఐ కింద వాళ్ళ ప్రొసీడింగ్స్ ఉన్నది.
okay
ఇప్పటి వరకు ఏ ఒక్క హాస్పిటల్ కూడా ఇలా కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ కింద ఎవరు మెడికల్ క్యాంపులు చేయాలి, చేస్తలేవు.
రైట్ అన్న, ఓకే ఓకే.
వైద్యం ఉచిత వైద్యం ఇస్తలేవు. అసలు తెల్ల కార్డు సెంటర్ల కన్నా కనిపిస్తాయా?
అది
ఏ హాస్పిటల్ అన్నా తెల్ల కార్డు నీకు కౌంటర్లు కనిపిస్తాయా అని అడుగుతున్నా నేను.
అయినా మీరు నా పబ్లిక్ కూడా ఉండాలి కదా, రోషము పౌరుషము చీము రక్తం ఉడకాల కదా. ఇప్పుడు మీకు మీరు ఫైనల్ ఇంకేమైనా చెప్పాలనుకుంటారా?
తెల్ల కార్డు సెంటర్లు ఒక్కట్లేదు, దాన్ని వీళ్ళు అడగరు. కానీ ఇట్లాంటి వాటికి ప్రచారాలకు పోతారు, ఇట్లాంటి వాటికి ప్రజలని దోచుకొని దోపిడీ చేయరి అని వీళ్ళు పోతారు.
రైట్.
వీళ్ళు పోయి వాళ్ళని ఎంటర్టైన్ చేస్తుంది ఎవడా అంటే రాజకీయ నాయకులు
ఈ రాజకీయ నాయకులు సామాజిక స్మగ్లర్లు అనొచ్చా?
అనొచ్చు అనొచ్చు ఇండైరెక్ట్గా. వాడికి వీడు, నీకు ఇది నాకది, నీకు ఇది నాకది, ఇలా పార్టీ ఫండ్ కావాలి.
అది అది
చూడు రేపు వాళ్ళ మా వాళ్ళ పార్టీ పోర్టల్ ఉంటుంది,
ఇప్పుడు మనం కేసీఆర్ నన్న వెనకేసుకొద్దాము అని అంటే పల్లారాజేశ్వర రెడ్డి పోతున్నాడు, తర్వాత బండారు ప్రకాష్ రావు పోతున్నాడు, ప్రకాష్ బసవరాజు.
వాళ్ళకి అసలు ముఖమే లేదు కదా, వాళ్ళకి అసలు ముఖమే లేదు కదా.
ఇప్పుడు వీళ్ళు మేము రామా అంతేనా?
నువ్వు వాళ్ళ హాస్పిటల్కి పోయినావు కదా.
యశోద
యశోద అంటే కల్వకుంట్ల,
కల్వకుంట్ల అంటే మేము ఎవరిని కలవం, యశోద హాస్పిటల్లోనే కలుస్తాం అంతేనా?
కల్వకుంట్ల అంటే యశోద, యశోద అంటే కల్వకుంట్ల.
కల్వకుంట్ల.
అందుకే కదా గవర్నర్ ఇవాళ గవర్నర్కి దండం పెట్టాలి. ఇవాళ నిండు కరోనా పీరియడ్లో మొత్తం హాస్పిటల్ తిరిగింది.
రైట్, ఓకే,
ఒక్కడన్నా ఒక్కడన్నా మరి ఇట్లాంటి వాళ్ళని మనం ఎన్నుకొని ఏం చేస్తున్నాం?
అవును, రైట్. ఇది ఏం చేద్దాం
ఇవాళ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ దేశ ప్రధాని పద్దెనిమిది గంటలు పనిచేస్తుండు.
అట్లా అంటే?
ఎందుకు మిగతా రాష్ట్ర ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎందుకు పనిచేయద్దు? ప్రజాప్రతినిధులు నీకు ఇచ్చిందే నీకు ఇచ్చిందే నిన్ను కూకుండా పెట్టి వీళ్ళ బొందకు జీతం ఇస్తాం, భత్యం ఇస్తాం, కారు ఇస్తాం, టెలిఫోన్ ఇస్తాం, పత్రిక ఇస్తాం, ఆఖరిగా సస్తే పెన్షన్ కూడా ఇస్తాం.
రైట్, వేసుకో
ఇవాళ దిగిపోతే పెన్షన్ ఇస్తాం.
అది ఓకే.
మరి ఇదా చేయాల్సింది,
ఇది మీరు ఎంకరేజ్ చేయాల్సింది.
ఇదా ఎంకరేజ్ చేయాల్సింది.
రైట్, thank you అన్న, thank you so much.
ఇప్పటికైనా ప్రజలకు దండం పెట్టి చెప్తున్నా నేను ఇవాళ
ప్రజలు, యువత, మేధ, పెద్ద మధ్యతరగతి మ్యూజిక్ డైరెక్టర్లు, కళాకారులు, రచయితలు వీళ్ళు మారాలి. వీళ్ళందరూ ఏం చేస్తారు అన్న? ఏడ వాడుతురు? ఎక్కడ మ్యూజిక్? దీని మీద కొట్టాలి కదా మ్యూజిక్.
ఇలా ఇలా కార్పొరేట్ వైద్యం ఇస్తున్నా, జిల్లాకో వైద్యశాల పెడుతున్నా అని
మీకు చూడు, తెలుగు రాష్ట్రాలలో అన్ని జిల్లాలకు విస్తరిస్తూ
పొం ఆర్ ప్రచార ఆర్భాటాలు చేసిండు కేసీఆర్. నేను ఇలా నిమ్స్ నిమ్స్ లాంటి వైద్య వైద్య కళాశాలలు పెడితే ఈరోజు వాళ్ళ కార్పొరేట్ వైద్యం అందుతుండే, తక్కువ రేటులో అందుతుండే.
ఈయన కూడా. రైట్,
అక్కడ నీట్నెస్ ఎక్కువ ఉంటుంది, వైద్యం మంచిగా ఉంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. అలాంటివి కదా పెట్టాల్సింది.
ఓకే. అయితే సాయి చంద్ వర్ధంతికి కళాకారులు అందరు పోయిర్రు, హరీష్ రావు పోయిండు అన్న, హరీష్ రావు పోయిండు, వీళ్ళందరూ పోయిర్రు.
రసమయి బాలకిషన్ కూడా పోయిండు. నేను రసమైన కానీ హరీష్ రావును కానీ సాయి చంద్ వర్ధంతికి పోయిన కళాకారులు అందరు కానీ ఇది కనబడతలేదా? ఇది వరంగల్లో ఇప్పుడు ఇంకా రాసేసిరన్న మీకు అర్థమవుతుందా? వరంగల్ ప్రారంభోత్సవానికి వీళ్ళు పోయిర్రా తెలుగు రాష్ట్రాల్లోని అన్ని జిల్లాలకు, అంటే నెక్స్ట్ కరీంనగరు, నిజామాబాదు, ఆదిలాబాదు, తర్వాత ఖమ్మము, నల్లగొండ, మరి మరి మహబూబ్ నగరు, రంగారెడ్డి, హైదరాబాదు, మెదకు, ఇవన్నీ కూడా అవుతున్నాయి.
మైపాల్ దీనికి కొలమానం కూడా ఉండదు, మీరు గుర్తుపెట్టుకోండి. ఈ మెడికవర్ హాస్పిటల్ ఉందా, ఇది ప్రభుత్వ హాస్పిటల్ పక్కకే కడతారు మళ్ళా. ఎందుకంటే ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్న రోగులంతా ప్రైవేట్ హాస్పిటల్కి రావాలి, కొంపలు అమ్ముకోవాలి, వాళ్ళ ఇల్లు గొల్లా వేసుకోవాలి.
రైట్ అన్న, ఫైనల్గా మరి ఇక ఇంకా చెప్పేది ఉందా? మరి ఎక్కువసేపు అవుతుంది, చెప్పండి ఇంకొక లైన్లో.
చాలామంది విద్య, వైద్యం, శాంతి భద్రతలు ఇవన్నీ ఉచితం కావాలని కోరుకుంటారు.
రైట్ రైట్
ఇవి ఉచితాలే. ప్రభుత్వానికి ఈ ఈ మూడు రంగాల నుంచి ఏ ఒక్క రూపాయి కూడా రాదు.
అవును,
కాబట్టి వాళ్ళ బరువు దించుకోవడానికి కోసం ఇట్లాంటి కార్యక్రమాలు చేపడుతుండ్రు.
ఓకే, right
వాళ్ళ రాజకీయ పదవులు, వాళ్ళ పార్టీలు కాపాడుకోవడానికని ఇట్లాంటి పనులు చేస్తుండ్రు.
okay
సమస్య ఉన్న కాడ నాయకులు ఉండాలి, అధికారులు ఉండాలి, ప్రజాప్రతినిధులు ఉండాలి.
రైట్ right thank you, okay
కానీ ప్రైవేట్ హాస్పిటల్ కాడ ఉంటుండ్రు. ప్రజలు అర్థం చేసుకోనని ఈ వేదికగా విజ్ఞప్తి చేస్తున్నాం.
right, thank you thank you thank you so much అన్న. ఇదండి మరి తెలుగు రాష్ట్రాలలో అన్ని జిల్లాలకు అత్యాధునిక వైద్యం అందిస్తున్న మల్టీనేషనల్ హాస్పిటల్ ఆయన సగర్వంగా గర్వంగా మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇదే ప్లేస్లో మరి రేవంత్ రెడ్డి గారు పెడితే బాగుండు నాకు అనిపిస్తుంది వ్యక్తిగతంగా. తెలుగు రాష్ట్రాల్లో అన్ని జిల్లాలకు విస్తరిస్తూ అత్యాధునిక వైద్యం ఇక్కడ తెలుగు రాష్ట్రాలు అనకుండా తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు విస్తరిస్తూ అత్యాధునిక వైద్యం అందిస్తున్న తెలంగాణ ప్రభుత్వ హాస్పిటల్ అంటే ఇలా గర్వపడేటోళ్ళం, సంతోషపడేటోళ్ళం. ఒక నియంతను గద్దె దించినందుకు ఒక మంచి పని చేస్తున్నారని మీసం మిలేసేటోళ్ళం. కానీ ఇవాళ మా నవ్వేటోడు ముందట జారిపడ్డట్టు ఇవాళ ఇవాళ ఎంత దారుణం చేస్తురంటే, రేవంత్ రెడ్డి గారు నీవు నవ్వుతున్నావు, నీ కడుపు చల్లగుంది, రేపు నీకేదన్నా రోగం వస్తే నీకు మెడికవర్ హాస్పిటల్ ఉంది, మీ సతీమణి గారికి మెడికవర్ హాస్పిటల్లో ఫ్రీగా ఇస్తారు. ఈ మీరు ఎట్లాగో ఫ్రెండ్షిప్ ఏర్పడ్డది కదా, మరి మీ కూతురికైనా అల్లుడికైనా మీ బంధువులకైనా మీ తమ్ముళ్ళకైనా అన్నలకైనా తిరుపతి రెడ్డికైనా కొండల రెడ్డికైనా మెడికవర్ హాస్పిటల్ ఉంది, ఇక్కడ అత్యాధునిక వైద్యం ఉంది, మరి అత్యాధునికమైనటువంటి సేవలు ఉన్నాయి. వీళ్ళు ఆల్రెడీ చెప్తారు ల్యాబ్స్ ఉన్నాయి, ఐసీయూలు ఉన్నాయి, స్పెషలిస్టు ఆపరేషన్ థియేటర్లు ఉన్నాయి, వైద్య సేవలు ఉన్నాయి అంటారు. మరి మేమేడికి పోవాలన్నా రేవంత్ అన్న? మాకు ఇప్పుడు ఏమో గాంధీ హాస్పిటల్ పోవాలన్నా, లేకపోతే అక్కడ వరంగల్లోనే ఒక ప్ర గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది. అప్పట్లో ఎలుక కొరికింది, మెలక కొరికితే ఆయన పేషెంట్ చచ్చిపోయిండు ఎలుక కొరికితే. ఇప్పుడు దీనిలో మెడికవర్ హాస్పిటల్ ఒక్క ఎలుక ఉండదు. నిజానికి హై ఫై ఫెసిలిటీస్ ఉంటే నో డౌట్. మరి కనీసము ఈ మెడికవర్ హాస్పిటల్ వాళ్ళని చూసైనా ఈ డాక్టర్ జి అనిల్ కృష్ణ ఈయనను చూసైనా అరే ఒక ప్రైవేట్ వ్యక్తి ఇంత పెద్ద హాస్పిటల్ ప్రపంచవ్యాప్తంగా చేస్తున్నాడు, అన్ని జిల్లాలలో చేస్తున్నాడు, మరి why not, మేమెందుకు చేయకూడదు ప్రభుత్వ పరంగా అని కనీసం ఈ అనిల్ కృష్ణన్ తీసుకొని ఒక స్ఫూర్తి పొందకుండా మీరు ప్రారంభోత్సవానికి పోతున్నారు. మూడు లక్షల కోట్ల ఆదాయం వస్తుంది. ఆయన ప్రైవేట్ వ్యక్తి, ఆయననే సొంతంగా తెలివితో సంపాదించుకోవాలా. మీకు ఇప్పుడు ఏం తెలివితో సంపాదించాల్సిన అవసరం లేదు. మేము ప్రతిదాని మీద జిఎస్టీ కడుతున్నాం. మొన్న కొత్త బీర్లు ఇంప్లిమెంట్ చేసినావు, దాని మీద ఇప్పుడు బీర్ల ధరలు పెంచుతారంటారు, రిజిస్ట్రేషన్ ధరలు పెంచుతారంటారు. ఒక ఫ్లాట్ కొంటే ఆ ఫ్లాట్ మీద ధర పెంచుతారంటున్నారు, రిజిస్ట్రేషన్ ధర. వ్యవసాయ భూమి కొంటే దాని మీద ధర పెంచుతారంటున్నారు. ఇవన్నిటి మీద మీకు జిఎస్టీ ఇన్కమ్ ట్యాక్స్లు వస్తే, రిజిస్ట్రేషన్ ఫీజులు వస్తే ఇట్లాంటి హాస్పిటల్ మనం ఎందుకు కట్టొద్దు అని మీరు అనుకోకుండా తగుదునమ్మా అని ఇప్పుడు ప్రభుత్వ కాన్వాయ్ వేసుకొని, ప్రభుత్వ పెట్రోల్ పోసుకొని, ప్రభుత్వ కారు కావాలి, ప్రభుత్వ డ్రైవర్ కావాలి, ప్రభుత్వ జీతం కావాలి, ప్రభుత్వం ఫెసిలిటీస్ కావాలి, ప్రభుత్వం సెక్రటరేట్ కావాలి, ప్రభుత్వం యొక్క క్యాబిన్ కావాలి, ప్రభుత్వం యొక్క అన్ని వసతులు కావాలి, ప్రభుత్వ సెక్యూరిటీ కావాలి, ప్రభుత్వ గన్మ్యాన్లు కావాలి. మీకు మాత్రం ప్రైవేట్ హాస్పిటల్ కావాలి. ఇది బాగుందన్న నిజంగా రేవంత్ అన్న, మీకు అన్ని ప్రభుత్వమే కావాలి. మరి ప్రైవేట్ గన్మెన్లను పెట్టుకో, ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకో, ప్రైవేట్ సచివాలయం కట్టుకో, అన్నీ ప్రైవేటే తీసుకో కదా. ప్రభు ప్రైవేట్ కార్లు కొనుక్కో, ప్రైవేట్ డ్రైవర్లను పెట్టుకో. మా డబ్బులతో ఎందుకన్నా ప్రైవేట్ వాడికి ఎంకరేజ్ చేస్తున్నామని అడుగుతుంది తెలంగాణ, అడుగుతుంది ఉస్మానియా యూనివర్సిటీ. ఇది ఇంతటితోని ఆగదు, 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 ఆగదు అని గద్దరన్న వాడిండు కదా. ఇప్పుడు ఆకలి పోరు కాదు, ఇది వైద్య పోరు. ఈ నిరుద్యోగులైనా యువత అయినా తెలంగాణ ప్రజలకైనా చీము రక్తము నెత్తురుంటే రండి, అన్ని జిల్లాలలో medicover hospital ప్రారంభం కాకన్నా ముందే గవర్నమెంట్ది ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కావాలని మీ ఎమ్మెల్యేలను అడగవలసిందిగా. ఏదైతే తీన్మార్ మల్లన్న మరి నేను ప్రజల కోసమే ప్రశ్నించే గొంతుకను, వైద్య కోసమే విద్య కోసమే బతుకుతున్నాడు. ఇది గనక తీన్మార్ మల్లన్న దీని మీద రేవంత్ రెడ్డిని గనక మీరు ప్రశ్నించకపోతే, ప్రతి జిల్లాలో మెడికవర్ లాంటి తలదన్నే లాంటి హాస్పిటల్ మీరు పెట్టకపోతే తీన్మార్ మల్లన్నకు చెడ్డ పేరు వస్తుంది, కోదండరామ్ రెడ్డికి చెడ్డ పేరు వస్తుంది, ఆకునూరి మురళి సార్ కూడా చెడ్డ పేరు వస్తుంది. మీరందరూ స్పందించాలని కోరుకుంటూ ఈ రాష్ట్రాన్ని మరి యువతనే కాపాడాలని, మేధావులు బయటకు రావాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.